అందరికీ నమస్తే అండి ఈయన పేరు ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ గారంట ఆయన ఏమైనా మాట్లాడతాడంటే ఈ సంక్రాంతి లోపు ఆంధ్ర ఫిలిం ఇండస్ట్రీ మొత్తం పుట్టా సర్దుకొని ఆంధ్రాకి వెళ్ళిపోవాలి వెళ్ళిపోకపోతే మామూలుగా ఉండదు ఈ జేఏసీ నాయకులు ఏదైతే చేశారో మీ ఇంటిపైన రాళ్ళేశారో అదే విధంగా మీ పైన దాడులు చేయాల్సి ఉంటుందని చెప్పేసి అని ఆయన మాట్లాడే ఒకసారి వినండి ఇవాళ మేము మా వాళ్ళు మళ్ళా మీద యుద్ధం చేసే మీ మీద రాలేదు తప్ప మాకు న్యాయం చేసే ఇక్కడ తెలంగాణ లేదు అందుకే అవుట్ రైట్ గా తెలంగాణ వాళ్ళ మొత్తం సినిమా రంగం అంతా కూడా యుద్ధం ప్రకటించే బాగా చూసుకోవద్దు తెలంగాణ సినిమా అక్కడ ఎట్లా ఉందో తెలుసు కదా ఉస్మానియా కేంద్రంగా సాగిన మరో ఉద్యమానికి పిలిపిస్తాం మేము ఓయూ చేసి విద్యార్థులు చేసి దాన్ని సమర్థిస్తున్నాం వాళ్ళందరూ చెప్పేదాకా యుద్ధం ఆగదు దీనికైతే మా ఫుల్ సపోర్ట్ మీకే ఇప్పుడు మీరు ఏదైతే మాట్లాడారో వైజాగ్ తరలి వెళ్ళిపోవాలని చెప్పేసి అని మీ మాటలకే మా పూర్తి మద్దతు మీకు ఉంటుంది మీకు దమ్ము ఉంటే మీకు అయితే వాళ్ళందరినీ అక్కడి నుంచి తరిమేసి ఆంధ్రాకి వచ్చే చేయండి అర్థమైందా దీనికైతే నా ఫుల్ సపోర్ట్ ఉంటుంది ఎందుకంటే చక్కగా ప్రభుత్వానికి కాస్త కొద్దో గొప్ప ఆదాయం వచ్చుద్ది ఇక్కడ పనిచేస్తున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కొద్దిగా ఉపాధి దొరుకుద్ది ఎంతో కొంత ఏదో రకంగా ఇప్పుడు సినిమా షూటింగ్లు జరుపుకున్నా ఏది జరిగినా ఏ సినిమా రిలీజ్ అయినా ట్యాక్స్ రూపంలో కావచ్చు ఇంకొక రూపంలో కావచ్చు కాస్త రాష్ట్రానికి కొద్దో గొప్ప ఎంతో కొంత ఆదాయం అనేది పెరుగుతుంది మీరు ఆ పని చేసి పుణ్యం కట్టుకోండి ఫిలిం ఇండస్ట్రీని మొత్తం అక్కడి నుంచి తరిమేయండి మీకు మీకు పుణ్యం ఉంటుంది నేను మిమ్మల్ని వ్యతిరేకించట్లా మిమ్మల్ని ఇంకొక రకంగా మాట్లాడట్లా మీరు ఏదైతే మాటలు మాట్లాడారో ఆ మాటలు మీరు నిలబెట్టుకోండి సార్ ఏం వద్దు ప్రకటించండి సార్ ఒక ఉద్యమం లాంటిది ప్రకటించండి విద్యార్థి నాయకులతోనో లేదంటే మీ నాయకులతోనో ఆ ఉద్యమం లాంటిది ఏదైనా ప్రకటించి మీరు పైన దాడులు చేస్తారా ఆఫీసులపైన దాడులు చేస్తారా లేదంటే సినిమా షూటింగ్లు జరుగుతుంటే అక్కడికి వెళ్ళి దాడులు చేస్తారో ఏదో ఒక ప్రణాళిక రచించుకొని ఏదో రకంగా మీరు ఏదైనా చేయండి మీరు అన్నారు కదా సంక్రాంతిలోగా అని చెప్పేసి అని సంక్రాంతికైనా పర్లేదు ఉగాదికైనా పర్లేదు ఈ నాలుగైదు నెలల టైంలో తెలుగు సినిమా తెలుగు ఫిలిం ఇండస్ట్రీని ఏపీకి వచ్చేలాగా చేస్తే మీ వేరు చెప్పుకుంటాం మేము మిమ్మల్ని వ్యతిరేకించట్లా మీరు మాట్లాడిన మాటలకే మేము మద్దతు పలుకుతున్నాం మీకు శాతనైంది చేయండి అక్కడి నుంచి తడి కుట్టేయండి కాస్త మా రాష్ట్రానికి ఆదాయం పెరుగుతుంది ఇక్కడ ఏమైనా షూటింగ్ జరిగినాయి అనుకోండి ఎవరో ఒకరికి కొద్దో గొప్ప కాస్త ఉపాధినా జరుగుతుంది ఆ పని చేయండి కాస్త లేదు లేదు పదేళ్ళే మీరు అన్నమాట మీరు అన్నమాట వాస్తవం పదేళ్లే మాకు ఎలాంటి హక్కు లేదు అక్కడ వాళ్ళకి ఎలాంటి హక్కు కూడా లేదు అక్కడ కానీ తెలుగు సినీ పరిశ్రమకు కూడా ఏమాత్రం సిగ్గు చర్వునా వాళ్ళ మాట్లాడే మాటలు ఒకరి కాదు ఇద్దరు కాదు వందల వ్యక్తులు మాట్లాడుతున్నారు ఈ అల్లు అర్జున్ గారి ఈ ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరిగిందో ఈ సంధ్య థియేటర్ తొక్కేసలాడు జరిగినప్పటి నుంచి కూడా ఒకరి కాదు ఇద్దరు కాదు కొన్ని వందల మంది మాట్లాడుతున్నారు బాగా కొంతమంది ప్రొడ్యూసర్లు మేము ఎందుకు వెళ్తాము మేము ఎక్కడ కట్టేసుకున్నాం అని చెప్పేసి మీరు ఏదైతే మాట్లాడుతున్నారో ఆ మాటలే ఇలాంటి వ్యక్తులకి అలుసు మాట లోకువా మీరు ఎక్కడ పోతారులే మిమ్మల్ని ఎన్ని అమరావతిలో తిట్టినా కానీ ఇక్కడే పడి పెద్ద పెద్ద కొంపలు కట్టేసుకున్నారు స్టూడియోలు కట్టేసుకున్నారు మీరు ఎక్కడ తప్పితే ఇంకా బతకలేరు అనే ఫీలింగ్ వాళ్ళకి వచ్చేసింది వాళ్ళకు వచ్చే అలానే ప్రతిసారి ఏది జరిగినా సరే ప్రాంతాల మధ్యను చిచ్చు విధంగా రెండు ప్రాంతాలను తీసుకొచ్చి ఏదో ఒక వ్యక్తి తప్పు చేస్తే దాన్ని ఒక ప్రాంతంగా చిత్రీకరించేసి వాళ్ళు మాట్లాడే మాటలు విన్నారా చిలక్క చెప్పినట్టు చెప్తున్నారు కదా ఇక్కడ ఒక పక్క ముఖ్యమంత్రి గారు ఒక పక్క పవన్ కళ్యాణ్ గారు రెండయ్యా ఏపీకి రెండయ్యా ఇక్కడ మీకు స్థలాలు కేటాయిస్తాం స్టూడియోలు కట్టుకోండి ఆ షూటింగ్ ఇక్కడ చేసుకోండి కాస్త ఉపాధి దొరుకుతుంది జనానికి ఎవడో ఒకడు ఉంటాడు కదా పనిచేసే వందలో పది మందికైనా సరే ఏదైనా ఒక ప్రాంతంలో షూటింగ్ జరుగుతుందంటే లేబర్ పనికైనా సరే ఏదో ఒక పనికి ఖచ్చితంగా దొరుకుతుందని చెప్పేసి రమ్మని చెప్పేసి అంటుంటే మీరు మాత్రం కదా మీరు చూసారు కదా మాట్లాడండి ఇంకా మంచిది తీసుకోండి సార్ వాట మీరు అడుగునేది ఏంటి పదిహేను శాతం కాదు వందకు వంద శాతం మీరే తీసుకోండి ఎవడో మీకు ఇచ్చేది ఏంటి మీరు ఇంకొకరికి పదిహేను శాతం ఇచ్చేది ఏంటి డుగుతా మీరు ఎనభై ఐదు శాతం తీసుకోవాలి ఇంకొకరు పదిహేను ఎందుకు వంద శాతం ఎవరు కాదన్నాడు ఇప్పుడు తీసుకోండి ఆయన చెప్పింది ఏంటంటే ఇప్పుడు మీకున్న స్టూడియోలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ప్రభుత్వానికి లీజుకి ఇచ్చేసి లేదంటే వీళ్ళ డైరెక్టర్లు ఉన్నారో నేషనల్ లెవెల్లో సినిమాలు తీసే డైరెక్టర్లు కొంతమంది ఉన్నారు తెలంగాణలో కూడా ఆ డైరెక్టర్లు ఆ నిర్మాతలకి మీరు రాసి ఇచ్చేసి అన్నీ మూసుకొని ఇక్కడికి వచ్చేయండి అని చెప్పేసి ఆయన చెప్పే ఉద్దేశం అనమాట ఈ విధంగా ఉంటుంది అసలు జరిగిన ఇష్యూ ఏంటి మీరు మాట్లాడే మాటలు ఏంటి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ భావన ఎందుకు వచ్చింది ఈ రెచ్చగొట్టే వ్యక్తులు ఎందుకు చేస్తున్నారు మాట్లాడితే మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి వెళ్ళిపోండి మేమేం అట్లా మీ మాటలు మేమేం తప్పు పట్ట మీరు ఎన్ని రకాలుగా మాట్లాడతారో మాట్లాడుకోండి కనీసం ఇప్పుడైనా సరే తెలుగు సినీ పరిశ్రమ పెద్దలు కాస్త ఇవి ఇలాంటి వ్యక్తులు మాట్లాడే మాటలు వినైనా సరే కాస్త సిగ్గు తెచ్చుకొని ఇక్కడ పిలుపు మేరకు చక్కగా ఏపీకి వచ్చే ప్రయత్నాలు చేయండి ఇంకా అక్కడ మీరు అంటే నేను కూడా ప్రాంతాల వారిగా తీసుకెళ్తే బాగోదేమో మీరు మాట్లాడే మాట ఏదన్నా ఏదైనా ఇది ఏదైనా మాట్లాడితే న్యాయంగా ఉండాలండి మరి ఎంత న్యాయమా అంటే వాళ్ళు కష్టపడి వాళ్ళ తరబడి నిర్మించుకున్న స్టూడియోలు కావచ్చు ఇతర సా ఇతర సామ్రాజ్యం అనుకుంటుకొని ఇప్పుడు అన్నపూర్ణ స్టూడియో ఉంది అన్నపూర్ణ స్టూడియో అంటే వాళ్ళు ఆంధ్ర వాళ్ళు పనిచేస్తారా అన్ని ప్రాంతాల వారు పనిచేస్తారా అక్కడ అలా ఏ స్టూడియో తీసుకున్నా సరే కేవలం ఆంధ్ర వాళ్ళే ఉంటారని కూడా మేము మూర్ఖత్వం అక్కడ మెజారిటీ పనిచేసే వాళ్ళు తెలంగాణ వాళ్ళు ఉంటారు ఏపీకి చెందిన వ్యక్తులు ఉంటారు ఇతర రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు అందరూ ఉంటారు అక్కడ మీకు ఇచ్చేస్తారా ఇప్పుడు మీకు లీజుకి ఇచ్చేయాలి అది మీకు రాసి ఇచ్చేయాలా సార్ మాట్లాడే ముందు ప్రాంతాల వారిగా తీసుకెళ్ళకూడదండి అది మీరు కాస్త గుర్తుపెట్టుకుంటే బాగుంటుంది ఇలాంటి చిన్న చిన్న విషయాలు కూడా మా బోట చెప్పించుకుంటే మీరు ప్రొఫెసర్లుగా డాక్టర్లుగా ఎలా అయిపోయారో మాకు ఇవాళకి కూడా అర్థం కాదు ఒక సంఘటన జరిగింది దాన్ని అదే కోణంలో చూడాలి తప్పితే మొత్తం ఎంటైర్ ఫిల్మ్ ఇండస్ట్రీ మీద పడిపోయి మమ్మల్ని తొక్కేస్తున్నారు ఎవరు తొక్కేత్తండి మిమ్మల్ని మీరు మంచి సినిమాలు తీయొచ్చు బ్రహ్మాండమైన సినిమాలు మీరు కూడా తీయచ్చు మిమ్మల్ని అడని దొక్కేస్తున్నాడే లేదు ఈ ఏడిపిందికి మాకు అర్థం కాదు ఇంకొక వార్త ఏంటంటే అల్లు అర్జున్ గారికి సంబంధించిందే తప్పైపోయింది చెక్కడపల్లి పోలీస్ స్టేషన్లో అల్లు అర్జున్ కన్నీరు తొక్కిసలాటి వీడియోలు చూసి బావకు వేదాం సినిమాకు నేరుగా వెళ్ళడం సినిమాకు నేరుగా వెళ్ళక రోడ్ షో ఎందుకు చేశారు అనుమతి లేనిదే రోడ్ షో అంటే ఏవేం ప్రశ్నలు అడిగారు అనేది ఇక్కడ రాసుకుంటూ వచ్చారండి సరే ఈ విషయాన్ని మనం ఎక్కువగా మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ అనవసరంగా మనం మాట్లాడుకున్నట్టు ఉంటుంది